అది ఓ ప్రాచీన ఆలయం. చరిత్రకు సాక్ష్యంగాను భాగవత పురాణాలను తరతరాలకు గుర్తు చేసేందుకు నిర్మించినట్లుగా ఉంటుంది. వేములవాడలో ఎంతో ప్రఖ్యాతిగాంచిన భీమేశ్వరాలయానికి అసలు ఆ పేరు ఎలా వచ్చిందో తెలుసా? పురాతన నిర్మాణాలు, చారిత్రక నేపథ్యం కలిగిన ఆలయాలకు ప్రసిద్ధి చెందింది తెలంగాణ రాష్ట్రం. చరిత్రకు సజీవ సాక్ష్యంగాను పురాణ ఇతిహాసాలను తరతరాలకు గుర్తు చేసేంత గొప్ప శిల్పకళతో కూడుకున్నది ఇక్కడెన్నో ఉన్నాయి. అందులో ప్రముఖంగా నిలిచేదే రాజన్న సిరిసిల్ల జిల్లాలోని వేములవాడ పట్టణంలో ఉన్న ఉన్నటువంటి శ్రీ భీమేశ్వర స్వామి ఆలయం. ప్రాచీన ప్రసిద్ధిగాంచిన ఈ పుణ్యక్షేత్రం వేములవాడలోని రెండవ అతి ముఖ్యమైన దేవాలయంగా కొలువబడుతుంది. శివుడికి అంకితం చేయబడిన ఈ ఆలయం తొమ్మిదవ శతాబ్దానికి చెందింది. రాజన్న దేవాలయానికి కేవలం ఐదు వందల మీటర్ల దూరంలో ఈ గుడిని క్రీస్తు శకం ఎనిమిది వందల యాభై ఎనిమిది వందల తొంభై ఐదుల మధ్యకాలంలో చాళుక్యరాజు మధ్య నిర్మించాడని చరిత్ర చెబుతుంది. శ్రీ భీమేశ్వర ఆలయం శివునికి అంకితం చేయబడింది. ఈ ఆలయం చుట్టూ ఒక భారీ రాతి సమ్మేళనం ఉంది. ఆలయానికి ప్రత్యేకత ఏమిటంటే ఆలయ నిర్మాణంలో అద్భుతమైనటువంటి శిల్పకళ, నిర్మాణ శైలిని కలిగి ఉంది. గర్భాలయ ప్రాకార గోడను నల్లరాతితో నిర్మించడము, ప్రవేశ ద్వారము, నిష్క్రమణ ద్వారాలతో కూడిన ప్రాకారం ఉంటుంది. ఆలయం పైకప్పు, ఫ్లోరింగ్ దేనికదే అద్భుతమైన శిల్పకళకు సాక్ష్యంగా నిలిచింది. నాగార శైలిలో నిర్మించబడినటువంటి ఈ ఆలయం భీమేశ్వరాలయ ముఖమండపము, ప్రవేశ మందిరము గర్భాలయంలో ఉన్న ఎత్తైన వేదికపై నిర్మించబడింది. గర్భగుడిలో మూడు అడుగుల ఎత్తైన శివలింగం ఉంది. నిత్యం అర్చకులు పూజలు, భక్తులు అభిషేకాలు నిర్వహిస్తూ ఉంటారు. ఎత్తైన వేదికపై శివుడు, దశావతారాలు, పంచతంత్ర కథలను చూపించే అనేక శిల్పాలున్నాయి. ఉప ఆలయాలు సైతం ప్రధాన ఆలయానికి సమాన దూరంలో ఏర్పాటు చేయబడ్డాయి. రాజగోపురం మధ్యస్థంగా ఉంది. ఆలయ గోపురాలలో భగవత్ స్వరూపాలు దర్శనమిస్తాయి. భీమేశ్వరాలయం వేద నియమాలు కానీ నిబంధనలను చాలా పరిపూర్ణంగా అనుసరించడానికి ప్రసిద్ధి చెందింది. పూజలు, ఆచారాలు మతపరమైన పద్ధతిలో సమయానుసారంగా నిర్వహించబడతాయి. అద్భుత శిల్పకళలకు నిదర్శనం ఈ యొక్క ఆలయము. భక్తులకు సుఖ సంపదలు, ఆయురారోగ్య అష్టైశ్వర్యాల కోసం ప్రత్యేకమైనటువంటి పూజలు, విశేష పూజా కార్యక్రమాలను శాస్త్రోక్తంగా నిర్వహిస్తారు. అందువల్ల వేములవాడ రాజన్న ఆలయం తర్వాత భక్తులు ఎక్కువగా దర్శించుకునేది ఈ యొక్క భీమేశ్వర ఆలయమే స్థానిక భక్తులు చెబుతూ ఉంటారు. ఆలయం ఆవరణలో కొలువై ఉన్నటువంటి ప్రాచీన విగ్రహాలపై భక్తులు బియ్యం చల్లుతూ మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. ఇది జైన సాంప్రదాయంలో ఒక ఆచారం. ఇది ఇక్కడి ఆచారంగా స్థానికులు చెబుతూ ఉంటారు. ప్రతి నిత్యం ఓం నమః శివాయ అనే పంచాక్షరీ మంత్రం నిరంతరం శ్రావ్యంగా భక్తజనులకు ఆలయం నలుమూలల నుంచి వినిపిస్తూ ఉంటుంది. వేములవాడ భీమకవిగా ప్రసిద్ధి చెందిన కవి పండితులు స్వామివారి అనుగ్రహంతో జన్మించి అనేక గ్రంథాలు రచించారని, దాని ఫలితంగానే ఆంధ్రకవి శేఖరుడు అనే బిరుదు పొందారనే నానుడి ఉంది. భీమేశ్వరాలయం భీష్మించుకున్నటువంటి భీమన్న.
భీమేశ్వరాలయం చరిత్రపై స్థానికంగా అనేక పురాణ గాథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. ఇది పాండవుల కాలం నాటి గుడి అని మహాభారతంలో ప్రస్తావించబడిందని అర్చకులు చెబుతూ ఉంటారు. జానపద కథల ప్రకారం రాజరాజేశ్వర స్వామి ఎంతో ఇష్టంగా కట్టుకున్న యొక్క ఈ ఆలయాన్ని చూసి రమ్మని తమ్ముడు భీమన్నను పంపితే ఆలయ నిర్మాణానికి ముగ్ధుడై ఇక్కడే ఉండిపోతానని భీష్మించుకొని కూర్చున్నాడని చెబుతూ ఉంటారు. ఆ విషయం తెలుసుకున్న పరమశివుడు ఆగ్రహించి పెద్ద ఆలయంలో ఉన్నటువంటి భీమన్నను దర్శించుకోవాలంటే ముందు తనను దర్శించుకోవాల్సిందేనని భీమన్నకు రాజన్న శాపం ఇచ్చాడని చెబుతూ ఉంటారు భక్తులు. అందుకే పశ్చాత్తాపంతోనే ఈశ్వరుని పేరును ఆయన పేరుతో కలుపుకొని భీమేశ్వర స్వామిగా పిలిపించుకున్నారని నానుడి. భీమేశ్వర ఆలయం ఆవరణలో అనేక దేవాలయాలు ఉన్నాయి. ఇక్కడ మనకు కనిపిస్తుంది ఇది రావి చెట్టు. సో ఇది వటవృక్షం. సో ఇది చాలా పురాతనమైనది. ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి కొన్ని విగ్రహాలు మనం చూడవచ్చు. సో ఎంతో అందంగా అయితే చిక్కబడి అయితే ఉన్నాయి. మనకు ఇక్కడైతే మనకు కనిపించడం అయితే జరుగుతూ ఉంది. సో ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహాలు ఈ యొక్క వృక్షంకి ఇరువైపులా అంటే చుట్టూ ఉన్నాయన్నమాట. నంది విగ్రహాలు, వినాయకుని విగ్రహాలు, శివలింగాలు మనం చూడవచ్చు. ఇక్కడ విగ్రహం మనం పరీక్షించవచ్చు ఆంజనేయ స్వామి. సో ఇక్కడ మనకు కనిపిస్తుంది ఇది అభయాంజనేయ స్వామి యొక్క వారి యొక్క దేవాలయము. సో ఈ దేవాలయంలో ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు ఖచ్చితంగా స్వామి వారిని దర్శించుకొని ఆ కొబ్బరికాయలు కొడుతూ ఆ మొక్కుతూ ఉంటారు. సో ఇక్కడ మనం చూడవచ్చు ఇది పం అభయాంజనేయ స్వామి వారి యొక్క దేవాలయము. మనం ఇక్కడికి భక్తులు అంటే ప్రతి ఏడాది వస్తూ ఉంటారు. సో ఫస్ట్ రాజన్న స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత సో ఈ యొక్క భీమేశ్వర ఆలయానికి వచ్చి భీమేశ్వరుణ్ణి కూడా దర్శించుకొని వెళ్తూ ఉంటారు. ఇక్కడ మనకు కనిపిస్తుంది ద్వాదశ జ్యోతిర్లింగాలు. ఈ యొక్క ద్వాదశ జ్యోతిర్లింగాలు శివుని యొక్క పన్నెండు పవిత్రమైనటువంటి లింగాలు. ఇవి ఎక్కడెక్కడ ఉన్నాయంటే ఫస్ట్ సోమనాథు, రెండు శ్రీశైల మల్లికార్జున, మూడు మహాకాళేశ్వర్, నాలుగు ఓంకారేశ్వర్, ఐదు వైద్యనాథు, ఆరు నాగేశ్వర, ఏడు భీమశంకర్, ఎనిమిది రామేశ్వరం, తొమ్మిది విఘ్నేశ్వర, పది త్రయంబకేశ్వర, పదకొండు కాశీ విశ్వనాథు, పన్నెండు కేదారేశ్వరు. సో ఈ విధంగా పన్నెండు పవిత్రమైనటువంటి లింగాలను కనుక మనం దర్శించుకున్నట్లయితే మనకు మోక్ష మార్గాన్ని శివుడు ప్రసాదిస్తాడని భక్తుల యొక్క నమ్మకము. సో అంతేవిధంగా ఇక్కడైతే మనం చూడవచ్చు ఈ యొక్క పన్నెండు శివలింగాలు యొక్క క్షేత్రంలో మనకు కనిపిస్తూ ఉన్నాయి. ద్వాదశ జ్యోతిర్లింగాల వెనుక భాగంలో ఇక్కడ మనం కొన్ని నాగ ప్రతిమలను అయితే చూడవచ్చు. సో నాగమ్మ తల్లి విగ్రహాలను అయితే మనము చూస్తూ ఉన్నాము ఈ చిత్రంలో మనం చూడవచ్చు.
ఇక్కడ మనం చూడవచ్చు. సో ఈ యొక్క విగ్రహాలను అయితే మనం పరీక్షించవచ్చు. సో ఇక్కడ మనకు కనిపిస్తుంది శ్రీ మహావిష్ణువు యొక్క విగ్రహం లాగా అయితే మనకు కనిపిస్తూ ఉంది. సో ఇటు పక్కన శ్రీకృష్ణు యొక్క విగ్రహము. సో రాతితో చెక్కబడినటువంటి శిల్పం అన్నమాట మనం చూడవచ్చు. ఎంతో అందంగా అయితే మనకు ఆ కనిపిస్తూ ఉంటుంది. సో ఇక్కడ నాగప్రతిమ, ఇక్కడ రెండు రకాల నాగప్రతిమలు అయితే మనకు కనిపిస్తూ ఉన్నాయి. రెండు నాగపాములు, నాగేంద్రులు అయితే మనకు కనిపిస్తూ ఉన్నారు. ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది నాట్యకర్తలు. సో ఈ విధంగా అయితే మనకు మనకు చిత్రంలో కనబడుతూ ఉన్నాయి, చూడవచ్చు. సో ఇది అన్నమాట. సో ఇది భీమేశ్వర స్వామి యొక్క దేవస్థానము. సో భీమేశ్వర స్వామి యొక్క దేవాలయాన్ని మనం చూ చూసాము, ఇందాక విన్నాము. సో ఇది రాతి కట్టడము, పూర్తిగా రాతితోనే అయితే నిర్మించడం అయితే జరిగింది, నిర్మించడం జరిగింది. సో ఇక్కడ ఆలయంలో భక్తులు అయితే అధికంగా అయితే వస్తూ ఉంటారు రోజు. సో ఇక్కడ కొబ్బరికాయలు కొట్టు స్థలము. సో ఇక్కడ ముందు భాగంలో కొబ్బరికాయలు కొడతారు. సో ఇది నవగ్రహాల మండపము. సో నవగ్రహాలకి పూజ చేస్తే శని అనేది పోతూ ఉందని భక్తుల యొక్క నమ్మకము. సో ఇక్కడికి అయితే భక్తులు అయితే వస్తూ ఉంటారు. నెక్స్ట్ ఇక్కడ మనకు కనిపిస్తుంది గండదీపము. సో గండదీపానికి ఖచ్చితంగా మనము నూనె పోసి వెలిగిస్తారు. సో ఇది గండదీపం. సో ఇది బద్దిపోచమ్మ దేవాలయానికి ముందు భాగంలో నగరేశ్వర స్వామి యొక్క దేవస్థానం అనేది ఉండడం జరుగుతుంది. సో ఇక్కడికంటే రాజన్నను దర్శించుకున్న తర్వాత నగరేశ్వర స్వామి, భీమేశ్వర స్వామి దేవాలయానికి కూడా వస్తూ ఉంటారు భక్తులు. సో ఇది ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇది ఒక శివలింగము. సో ఈ శివలింగాన్ని మనం పరీక్షించి చూడవచ్చు. సో ఈ విధంగా ఉంటది. సో మూడు శివలింగాలు అయితే మనకు కనిపిస్తూ ఉన్నాయి ఇక్కడ వేములవాడలో. ఇక్కడ రావి చెట్టు కింద ఇక్కడ వినాయకుడు మరియు ఒక శివలింగం అయితే ఉన్నాయి. సో ఈ విధంగా అంతేకాకుండా ఆంజనేయ స్వామి విగ్రహాల విగ్రహం కూడా ఉంది, మనం చూడవచ్చు. సో ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓ నలుగురికి అయితే పంచండి. Thank you.